ఆ బ్రెయిన్ స్ట్రెస్కి గురవుతుంది. ఈ స్ట్రెస్ అంతటిని తొలగించటానికి, బ్రెయిన్ సెల్స్ని రిపేర్ చేసుకోవటానికి, బ్రెయిన్లో రిలీజ్ అయ్యే ఎవ్రీడే ఈ కెమికల్స్ని డీటాక్సిఫై చేయటానికి, ఈ బ్రెయిన్ సెల్స్ ఆక్సిడేషన్ వల్ల డ్యామేజ్ అవ్వకుండా రక్షించటానికి ఈ మూడు బాగా ఉపయోగపడుతున్నాయి. అందుకని ఇట్లాంటి మంచి ఫ్యాట్ ఫుడ్స్ అనేవి, హెల్దీ న్యాచురల్ ఫ్యాట్స్ అనేవి బ్రెయిన్కి ఏజ్ పెరిగే కొద్దీ డిమెన్షియా రాకుండా, మతిమరుపులు ఇట్లాంటివి రాకుండా బాగా ఉపయోగపడుతుంటాయి అన్నమాట. అందుకే నీ సైంటిఫిక్గా చూస్తే ఇందులో ఉన్న ఫ్యాట్స్ అంత మంచి ఫ్యాట్స్ బ్రెయిన్కి అని ఉందన్నమాట. ఇన్సులిన్ అనేది చక్కెరని త్వర త్వరగా రక్తం నుంచి కణం లోపలికి పంపించడానికి బాగా ఉపయోగపడేటట్టు చేస్తున్నది. డయాబెటీస్ ఉన్న వారు కూడా ఈ నట్స్ తింటుంటే ఇందులో ఉన్న కొవ్వు ప్రోటీన్ కదా, కార్బోహైడ్రేట్స్ తక్కువ కాబట్టి స్లోగా డైజెషన్ అవుతాయి కాబట్టి చక్కెర స్లోగా వెళుతుంది కాబట్టి షుగర్ ఉన్న వారికి బరువు పెరగటానికి, షుగర్ ఉన్న వారికి నీరసం.